కాంట్రాక్టర్లు చేస్తాడు కాబట్టి ఈయన కాంట్రాక్టర్ల గురించి ఆలోచించాడు. దానికంటే ఇంకేముంటుంది తెలంగాణ ప్రజలారా? ఇగో రైతు బంధు రాలేదన్న వారిని చెప్పుతో కొట్టండి. మంత్రి కోమటిరెడ్డి అహంకారపూరితమైన వ్యాఖ్యలు. కోమటిరెడ్డి వ్యాఖ్యలపై రైతులు ఆగ్రహం, దగా చేస్తున్న కాంగ్రెస్ అంటూ మండిపాటు మంత్రి మాటలతో రగులుతున్న ఆ తెలంగాణ అనేది కూడా మీరు చూసిన పరిస్థితి కనబడ్డది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశంలో గివ్వే జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా ఈయన మాట్లాడిన అహంకార పూరితమైన మాటలు, మళ్ళీ అందులో ఒక సీనియర్ మంత్రి వెంకటరెడ్డి, దాంతోపాటు పూర్తి స్థాయిలో 5-6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, ఈయన గెలిచిన వ్యక్తి అయినా కూడా ఎంత దారుణంగా తెలంగాణ ప్రజలను ముమ్మాటికి హేళన చేస్తూ అహంకారపూరితమైన ధోరణితో మంత్రి పదవి రాగానే ప్రతి మంత్రి ముఖంలో కూడా ఒక పూర్తి స్థాయిలో భయానకరమైన వాతావరణం, అంటే ఎట్లా అంటే ఒక అహంకారం కొట్టచ్చే విధంగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడ్డది. తెలంగాణ ప్రజలారా మీరు అందరూ కూడా ఆలోచించండి, అందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో రైతులను మీ అందరికీ తెలిసిన విషయమే, ఎద్దేడ్చిన వ్యవసాయం ఏడా కొనసాగదని గట్లనే అయిపోయింది తెలంగాణ రైతాంగ బతుకులు కూడా. ఇప్పుడు రైతులు కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం కూడా ఎక్కువ రోజులు ఉండదు అనేది ముచ్చట. నేను నిన్న చాలా క్లారిటీగా కూడా దావోస్లో ఏం జరిగింది, సెక్యూరిటీని ఎందుకు మార్చిల్లు, ఏం కథ అనేది చెప్పిన. ఈరోజు కూడా మరో అంశాన్ని కూడా చెప్తున్నా. ఏంటి అంటే పూర్తి స్థాయిలో రైతు బంధు రాక చాలామంది రైతులు తెలంగాణలో దాదాపుగా చాలామంది రైతులు బాధపడుతున్న పరిస్థితి కనబడుతుంది. కన్నీళ్లు కూడా పెట్టుకుంటున్నారు. ఎందుకంటే పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం ఎంతో కొంత సాయం చేస్తే అసలే లేని కంటే కొంచెం ఎంతో కొంత రూపాయి చేతికొస్తే బాగుండు అని చాలామంది వేదన వ్యక్తం చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ వీళ్ళేం మాట్లాడతారు, రైతు బంధు రాలేదనేది ఎవడెవడు అన్నాడో అని చెప్పుతోని కొట్టుర్రా అని చెప్తారు వీళ్ళు. వీళ్ళ భాష గిది. మనం ఏం చేద్దాం?